చెప్పులు పక్కన పెట్టి ఉత్తికాలతో నడవాలని కోరికగా ఉంటుందా ఒక్కొక్కసారి? అది చాలా న్యాచురల్, అది ర్యాండమ్ ఫీలింగ్ కాదు. ఎందుకంటే మనకి ఎర్త్ తోటి కనెక్ట్ పెట్టుకోవటం అన్నది న్యాచురల్. దాన్ని గ్రౌండింగ్ అంటారు, ఎర్తింగ్ అంటారు, బేర్ఫుట్ వాకింగ్, ఇవన్నీ మీరు వినే ఉంటారు. కానీ పురాతన కాలం నుంచి మనం చేసిందే, అది న్యాచురల్ అసలాను. కానీ తర్వాత తర్వాత మనకి తార్ రోడ్లు వచ్చేసినాయి, ఆర్టిఫిషియల్ ఫ్లోరింగ్స్ వచ్చేసినాయి. అలాంటి చోట్ల నడుస్తుంటే మనకు మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, ఆరోగ్యం పాడవుతుంది అని చెప్పేసి డాక్టర్స్, ఆర్థోపెడిషియన్స్ కూడా ఉత్తికాలతోటి నడవద్దు అని చెప్పారు. అందుకని మనం టైం తీసుకొని నేచురల్ సర్ఫేసెస్ మీద నడవాలి. నేచురల్ సర్ఫేసెస్ అంటే ఏంటి? తాండూరు రాయి, కడప రాయి, నాపరాయి, మట్టితోటి, పేడతోటి అలికిన ఇల్లులు, ఇంకా గడ్డి మీద, బీచ్లో శాండ్ మీద నడవటానికి ఇవన్నీ చాలా చాలా మంచి. ఉత్తికాలతో నడుస్తుంటే మనము భూమిలో ఉన్న ఎలక్ట్రాన్స్ తోటి కనెక్షన్ ఉంటుందన్నమాట. ఎలక్ట్రాన్స్ అంటే ఏమో కాదు, అవి యాంటీ ఆక్సిడెంట్స్. యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఏంటి? మిమ్మల్ని హీల్ చేస్తాయి, మీకు ఇన్ఫ్లమేషన్ని తొలగించి పెయిన్స్ అది పక్కన పెట్టేస్తాయి. కాబట్టి మీరు టైం తీసుకొని ఇలాంటి భూమి మీద నడవండి. బేర్ఫుట్ వాకింగ్ తప్పకుండా చేయండి. టైం తీసుకొని నేచర్ తోటి కనెక్ట్ అవ్వండి. భూమిలోంచి ఎలక్ట్రాన్స్, అలాగే ప్రోబయోటిక్స్ కూడా వస్తాయి మీకు నడిస్తే. అట్లాగా గడ్డి మీద కానీ మట్టి మీద కానీ నడిస్తే గట్ హెల్త్ కూడా చాలా మంచిది. I hope you find this useful.